నా పేరు Rangu Rajesham, నేను బీసీ ఐక్యవేదిక జిల్లా కమిటీ ఉపాధ్యక్షుణ్ణి. ఈ బీసీ ఐక్య సదస్సుకు ముఖ్య వక్తలుగా హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా మన బీసీ ఉద్యమాన్ని నడిపిస్తున్న అన్నలు సంగెం సూర్యారావు గారు, ఎడిటర్ BC Times, అదేవిధంగా బత్తుల సిద్ధేశ్వరన్న గారు, హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు, అదేవిధంగా సాయిని నరేంద్రన్న గారు, all India O B C JAC chairman గారు ప్రధాన వక్తలుగా రావడం జరిగింది. ఈ సదస్సు ద్వారా బీసీ బిడ్డల ముఖ్య ఉద్దేశం ఒకటే, ఈ దేశంలో మెజార్టీ వర్గంగా ఉన్నటువంటి బీసీల సామాజిక న్యాయపరమైన హక్కులని పాలకులు పట్టించుకోవడం లేదు. తాజాగా బీసీ బిడ్డల ప్రయోజనాలను దెబ్బతీసే రీతిలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి మా ఆకాంక్షలను దెబ్బతీస్తున్నారు. ఈ సదస్సు ద్వారా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని రద్దు చేయాలని, అదేవిధంగా కులగణనని సత్వరం పూర్తి చేసి కులగణన ఆధారంగా ఆ గణాంకాల ప్రాతిపదికన బీసీ బిడ్డలకు దక్కాల్సిన విద్యా ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు, సామాజిక సమాన వాటా, ఇతరత్ర న్యాయమైన హక్కుల్ని కూడా వారికి అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ప్రజాస్వామ్యం అంటేనే మెజార్టీ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం. కానీ నేడు గద్దె మీద కూర్చున్న పాలకులు సమాజంలోని దేశంలోని జనాభాలో పది శాతం కూడా లేని అగ్రవర్ణాల స్వార్థ ప్రయోజనాల రక్షణకే పనిచేస్తున్న దాఖలాలు కనబడుతున్నాయి. బీసీ బిడ్డల గోడును ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇది ఇక ఇక ఎంత మాత్రము చెల్లుబాటు కాదు. దేశంలోనూ తెలంగాణ గడ్డ మీద సైతం బీసీ బిడ్డలు చైతన్యంలోకి వచ్చిండ్రు, సోయిలోకి వచ్చిండ్రు. మహాత్మా ఫూలే, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, అదేవిధంగా పెరియార్ అందించిన చైతన్యాన్ని పుణికిపుచ్చుకొని మా జనాభా ఎంతో మా వాటా అంతా అనే ఒక ఉద్యమాన్ని నడుపుతున్నారు. కాబట్టి ఇకనైనా పాలకులు సోయిలోకి వచ్చి ఈ మైనార్టీల ప్రయోజనాలకి, ఈ అగ్రవర్ణ మైనార్టీల ప్రయోజనాల గురించి కాక మెజార్టీ వర్గమైనటువంటి బీసీ బహుజన వర్గాల హక్కుల కోసం పనిచేయడం నేర్చుకోవాలి. బీసీ బిడ్డలు ఇప్పుడు ఒకటే రణనినాదం ఇస్తున్నారు, జో బీసీ హిత్ కి బాత్ కరేగా వోహీ దేశ్ మే రాజ్ కరేగా. ఎవరైతే మెజార్టీ వర్గమైన బీసీల ప్రయోజనాలకు కట్టుబడి ఉన్నారో వారికే గద్దె మీద కూర్చుండే అర్హత ఉంది. అలా చేయని పక్షంలో వారిని నిర్దాక్షిణ్యంగా పక్కకు నెట్టేసి మా బీసీ వర్గాల హక్కులు నిలబెట్టే పాలనను తీసుకురావడానికి బీసీ బిడ్డలందరూ చైతన్యమవుతున్నారు. ఈ దేశం బీసీలది, ఈ దేశ చరిత్ర బీసీలది, ఈ దేశ సంస్కృతి బీసీలది. హిందువులంటే కూడా హిందువుల్లో మెజార్టీ బీసీలే కాబట్టి హిందుత్వం గురించి మాట్లాడే నాయకులు సైతం, మతం గురించి మాట్లాడే వాళ్ళు కూడా ముందు బీసీల గురించి మాట్లాడడం నేర్చుకోవాలి. దేశ ఐక్యత ఐక్యత పేరుతో ఏక్ హైతో సేఫ్ హై అనే నినాదాలతోటి బీసీల ప్రయోజనాలను తొంగలో తొక్కి అగ్రవర్ణాల ప్రయోజనాలకే పెద్దపీట వేస్తానంటే సోయిలోకి వచ్చిన బీసీ బిడ్డలు ఇక చూస్తూ సహించలేరు. దేశ ఐక్యత మనకు ముఖ్యమే, దేశ సమైక్యత మనకు ముఖ్యమే, కానీ అంతకంటే ముఖ్యం సమానత్వం. సమానత్వం లేని చోట ఏ ఐక్యత నినాదాలు పనిచేయవు. కాబట్టి నిజమైన దేశాభివృద్ధి, నిజమైన దేశ ఐక్యత సిద్ధించాలంటే మెజార్టీ వర్గమైన బీసీల న్యాయమైన హక్కులు నెరవేర్చే రీతిలో విధానాలు రావాలి. ఆ విధానాల రూపకల్పన కోసం, ఆ విధానాలు అవలంబించే ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం బీసీ బిడ్డలు తెగించి పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ దిశలో మంచిర్యాల జిల్లాలోని బీసీ బిడ్డలను సమాయత్తం చేయడానికి ఈ బీసీ ఐక్య సదస్సు ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. ఇక్కడ హాజరైన బీసీ రాష్ట్ర నాయకులకు బీసీ ఉద్యమ అభినందనాలు తెలియజేసుకుంటూ, వారిచ్చిన స్ఫూర్తితో, వారిచ్చిన సందేశాన్ని అమలుపరుస్తూ రాబోయే రోజుల్లో మంచిర్యాల గడ్డపై ఒక మహత్తర బీసీ ఉద్యమాన్ని మహాత్మా ఫూలే, అంబేద్కర్, అదేవిధంగా సాహు మహారాజ్, పెరియార్ల మార్గనిర్దేశకత్వంలో నడిచే ఒక బహుజన బీసీ ఉద్యమాన్ని నడపడానికి మంచిర్యాల జిల్లాలోని బీసీ బిడ్డలందరం కూడా సన్నద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాము. జై ఫూలే, జై జై బీసీ.